పొగ అయితే మస్తు వస్తుంది. వీడికైతే మాటలు రావు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మా పిల్లల కోసం పూరీలు చేస్తున్నాం. ఇక మా కోడలు అయితే రోజు అడుగుతుంది పూరీలు కావాలని. నూనె నిన్న మొన్న అయితే నూనె లేక వేయలేదు, నూనె తెచ్చిండు మా తమ్ముడు. ఈరోజు అయితే పూరీలు చేసుకుంటున్నాం. ఇగో మా కోడలు అయితే అడుగుతూ ఉంది రోజు. ఎండ కొడుతుంది, ఫుల్ ఎండ కొడుతుంది, కానీ ఇక తప్పదు.
అమ్మి అదేరా.
నువ్వు చేస్తావా మమ్మీ? నువ్వు చేస్తావా? మా పిల్లలు ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తారు. చాలా రోజులు అడగబట్టి పాపం. తీ తీయి కదా.
ఇంకోటి వెయ్యి.
నాకైతే రౌండ్గా చేయడం అయితే రాదు. పూరీలు ఎప్పుడు చేసినా మా అక్కనే చేసేది. నాకైతే సరిగ్గా ఏ పని చేయరాదు, ఎందుకంటే ఎప్పుడైనా అక్కనే చేసేది. మా అక్క ఉందని నేనైతే ఏ పనులు నేర్చుకోలేదు చిన్నప్పుడు. ఇప్పుడు ఇప్పుడు పిల్లల కోసం చేయాల్సి వస్తుంది, తప్పదు కదా. మన పిల్లల కోసం మనం చేసుకోవాలి. మా అక్క చేస్తుంటే అయితే నేను తీసేది, మా అక్క చేసుడు నేను తీసుడు చేసేది. ఇప్పుడైతే అయ్యో మా మంజుల తీస్తుంది ఈరోజు,
ఏ లేరా లేనారు.
ఆమె తీస్తుంది నేను చేస్తున్నా. ఎండ ఫుల్ కొడుతుంది, ఎండ ఏమో మీదికని, ముందేమో మంటలు, మస్తు అగడొస్తుంది అసలు.
ఒక చిన్న కట్టాను బాబా.
మావాడైతే అస్సలు ఆగుతలేడు, ఎప్పుడెప్పుడు తిందామా అని చేస్తుండు. ఒకటి రవానికి ఒకటి. మా కోడళ్ళు అయితే అప్పుడే తీసుకుపోయారు, వాళ్ళు అప్పుడే తింటుర్రు. మా పిల్లలు ఈరా నబ్రొకటి నబ్రొకటి చేసిన.
చెయ్యి తొందర తొందరగా.
అయ్యో మా మరదలకైతే చెమటలు కారుతున్నాయి చూడండి. అయ్యో మా కోడలు ఎట్లా కూర్చుంటున్నాడు, చేయనిస్తలేదు అస్సలు. ఏ చేయనీయకున్నా వాళ్ళ కోసమే కదా చేసేది, చేస్తూనే ఉండాలి. ఆమె తీసుడు నేను వేసుడు. ఈరోజు అయితే మా పని ఇదే అవుతుంది.
నూనె ఉంటున్నట్టుంది ఆ పూరికి.
ఉంటుంది పిండి ఇంతే.
పొగ అయితే ఫుల్ వస్తుంది.
ఉండు.
ఇగో మా కోడలేమో ఆగుతలేదు. ఇగో తినవా మళ్ళా చేసినాక తినవా? ఇంట్లో కూర్చుంటే ఏమైంది బాపమ్మ కాడ? ఇగో కోళ్ళు వస్తున్నాయి, కోళ్ళు వస్తున్నాయి. ఎలా పెట్టి తీ.
చెయ్యి.
నూనె నూనె అంతా రొట్టెకే వస్తుంది. మంచి వంపి తీయి. మా ఇంట్లో పూరీలు అయితే మా అక్కనే చేసేది ప్రతి పండగకి. మేమైతే ఎక్కువ శాతం పండగలకు మాత్రమే పూరీలు చేసుకునేది. మా అక్కనే చేసేది అన్నం కూర పూరీలు అన్నీ. బయట పనులన్నీ నేను చేసేది, వంట పనులన్నీ మా అక్క. మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎవరు చేసేది మరి పూరీలు?
మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా అమ్మ మా అక్క చేసేది.
నువ్వేం పనులు చేసేది మరి?
నేనే పని చేయకపోయేది.
బయట పని కూడా ఏ పని చేయకపోయేదా?
ఏ పని చేయకపోయేది మా అమ్మ మా అక్క.
మంచోళ్ళే. మేమైతే అట్లా కాదు, మా అక్కనేమో వంట పనులన్నీ చేసేది, ఇక మేమేమో బయట బయట పనులన్నీ చేసేది. పండ
నేనైతే ఏం పని చేయకపోయేది, మా అమ్మ మా అక్క చేసేది.
పండగ రోజు అయితే నువ్వు చిన్న బిడ్డవు కాబట్టి గౌరవంగా చూసేది. మేమైతే ఇక అందరం ఆడపిల్లలమే ఇంట్లో, మేమే నా బ్రొక్క పని చేసుకునేది పండగలు వస్తే. నేనైతే మా అమ్మ చేయాలని అయితే ఎప్పుడు ఎదురు చూడకపోయేది అమ్మకైతే. ప్రతి ఒక్కటి నేను మా అక్కనే చేసేది.
అది
పొగ అయితే మస్తు వస్తుంది, మంట ఏమో అంటుకుంటలేదు. నిన్న మొన్న పడ్డాయి వర్షాలకి కట్టెలేమో పచ్చిగా ఉన్నాయి, కట్టెలు పచ్చిగా ఉండేమో పొగ వస్తుంది. వద్దంటేనేమో మా పిల్లలు తింటలేరు, కావాలి కావాలి పూరీలు తింటాం అంటారు. పిల్లల కోసం పెట్టాల్సి వచ్చింది, పొగకి కూర్చోవాల్సి వస్తుంది, ఎండ కూడా కొడుతుంది. కావాలి కావాలంటే పూరీలు తింటావా? ఒకటి తిన్నావుగా సరిపోయిందా? ఇంకోటి తింటావా? ఇంకోటి తింటావా? ఒకటి సరిపోలే, రెండు తింటావా? రెండా? రెండు ఒకటేనా?
ఒకటేనా?
తిన్నావుగా, ఇంకోటి తింటావా? తెచ్చుకోపో. నీకేం కావాలి? నీకేం కావాలి మిని?
తిని వద్దు, అది కాలుతుంది.
తిన్నావని ఏడుస్తున్నావా? తిన్నావని ఏడుస్తున్నావా మిని?
ప్లేట్లు వేసుకో, ప్లేట్లు వేసుకో పో.
ఓ మిని, నిన్న గోరింటాకు పెట్టావంటే పెట్టనన్నావుగా, నీకు పూరి ఇయ్యను పో.
నేను ఇయ్యనుగా. నీకు చాలా ఒకటి, ఇంకొకటి తింటావా? తింటావా ఇంకోటి? ఎట్లున్నాయి కూర? ఎట్లుంది? మంచిగా ఉందా? తింటావా ఇంకోటి? ఇంకొకటి కావాలా? తినిపో, ఇంకొకటి ఈరా. వీడికైతే మాటలు రావు ఫ్రెండ్స్, ఏదో చిన్న చిన్నగా అంటాడు, అది చక్కగా అయితే రాదు వీనికైతే, మంచిగా రాదు గొంతు. మాటలు అయితే మంచిగా మాట్లాడాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడతాడు.
ఇదిగో.
తింటావా డాడీ? ఒకటి కావాలా ఇంకోటి కావాలా? కూరలో తినవా? ఉట్టి కూర తింటావా నువ్వు? కూర వద్దా? కూర వద్దా? నీకేం కూర కావాలో పూరీలకు చెప్పు. ఇగో పూరీలు చేయడం అయితే అయిపోయింది. ఎంత మంచిగా వచ్చినాయి ఇగో. ఇవైతే ఆశీర్వాద్ గోధుమ పిండితోటి చేసినాం, మైదా పిండితోటి పూరి పిండితోటి అయితే కాదు, స్వచ్ఛమైన గోధుమ పిండితోటి అయితే పూరీలు చేసినాం ఈరోజు. మంచిగా వచ్చినాయి. బాగా ఎండ కొడుతుంది, వీడియో అయితే మంచిగా క్లారిటీ ఉందో లేదో తెలియదు. ఎండకైతే ఇగో మంచిగా వచ్చినాయి మా పూరీలు అయితే. పిల్లలు అయితే చేస్తుంటే చేస్తుంటేనే సగం తిన్నారు. ఎంతమంది పిల్లలు అంటే ఐదుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలు చేస్తుంటే చేస్తుంటేనే సగం తిన్నారు. నా పిల్లలు పోయిన పది పూరీలు అయిపోయినాయి. చేసింది కేజీ గోధుమ పిండి పూరీలు అయితే ఈరోజు చేసినాం. మేమైతే ప్రతి పండగ చేసుకునేది పూరి అయితే, కానీ ఈసారి అయితే పిల్లలు అడుగుతురని అయితే చేసినాం. ఓకేనా మరి? ఫుల్ వీడియో వస్తుంది చూడండి అందరూ. ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. మేమైతే మా సంతోషం కోసం పిల్లలు అడిగిర్రా అని మాత్రమే చేసినాం. ఓకేనా మరి? బాయ్.